కోటింగ్ సరిపోలేదా హీరో హీరోలు స్పెషల్ విజయ మా కోటింగ్ సంగతి సరే మీకు బ్యాటింగ్ ఉంటుంది చూడే ఐఎం రెడీ నువ్వు ఫ్రెండ్స్ మహారాజ్ అంటారు పబ్లిక్ మాస్ అంటారు ఇంట్లో ఆకాశ్ అంటారు ఇక నీ ఈ ఏరియా ఏరియా సరే కబ్జా కొడతా నీ కనీ చప్పట్లు కొట్టే ఫ్యాన్స్ ఎవరు లేరు నేను ఒక్కసారి కొట్టడం మొదలెట్టాక మీ వాళ్ళు కూడా నా ఫ్యాన్స్ అయిపోతారు మనీ మధ్య అలాగే పెరిగింది అంత మగాడివా మగతను పుట్టుకుతో వచ్చింది అది సిచ్యువేషన్ బట్టి లొకేషన్ బట్టి మారదా రాయ్ పదన్రా ఎక్కడికి రా వెళ్ళేది బెట్టింగ్ కట్టిన రెండు లక్షలు కట్టి అప్పుడు అప్పుడు కదల మనం అబ్బాయి సీకే నీకు సర్ప్రైజ్ న్యూస్ అసలు బెట్లు కట్టింది వాళ్ళు కాదు నేను అప్పుడే సీకే నేను కలిసే అవకాశం వస్తుంది ఈ చుట్టుపక్కల ఊళ్ళో ఎవరిని చూసినా క్రికెట్ బెట్టింగ్లే ఇంట్లో దొంగతనాలు చేసి కొంతమంది ఎగ్జామ్ ఫీజ్ తెచ్చి కొంతమంది అప్పులు తెచ్చి చాలామంది రోడ్లు పడుతున్నారు ఈ బెట్లు కట్టేది ఎవడురా అంటే ఎవడికి తెలియదు అది తెలుసుకుందామనే ఈ గేమ్ వీడి గేమ్ నాకు నచ్చలేదురా నా అకౌంట్ లో ఏ సైన్ ఏంటన్న ఇడో నేను చెప్పనా చెప్పు తొండి ఏంటన్న ఇది ఎక్సర్సైజ్ చేస్తావు ఏడిపిస్తావు నవ్విస్తావు అసలు నీ క్యారెక్టర్ ఏంటన్నా అరే గడ్డి మోపు అసలు మన క్యారెక్టర్ కి డెఫినేషన్ లేదు ఎప్పుడెలా ఉంటానో నాకే తెలియదు నేను క్లైమేట్ లాంటి వాడిని అప్పుడప్పుడు సల్లగా ఉంటా అప్పుడప్పుడు వెచ్చగా ఉంటా అప్పుడప్పుడు వణికిస్తా చంపేస్తావా వదిలేరా బాబు ఇవాటి నుంచి పెట్టింగ్ వదిలేస్తా తినడానికే వస్తాడు ఎంత వేసుకుంటున్నాడు కడుపు కలిసి వస్తాడు ముసలిదారి సూప్ అంతా తిండి మీద పెద్ద ఒక ఆమ్లెట్ వేసుకో కనీసం మంచి నీళ్ళ ఇవ్వండి పోయి తెచ్చుకో వేసుకో చేసుకో తెచ్చుకో సౌండ్ ఏంటి తేడాగా ఉంది కొంప తీసే సామూహిక స్ట్రైక్ ఏంటమ్మా అందరు ఈ రోజు తేడాగా ఉన్నారు ఈ గొడవలు ఏమా నువ్వు ఊర్లోకెళ్తున్నావంటే వెళ్తున్నావు గుండెల్లో దడగా ఉంటుంది మీకు దడగానే ఉంటుందేమో అత్తయ్యా మాకైతే తల తీసేసినట్టుగా ఉంది ఈయన గారు చేసే పనులు అసలు ఇక ముద్దలా దిగుతుందయ్యా కొంచెం బుద్ధి ఉందా బాధ్యత ఉందా వదినా వదినా వదిన పది నుంచి ట్రై సమ్థింగ్ సిగ్గు లేదా ఆడవాళ్ళ దగ్గర తిట్లు తింటావు మీ అన్నయ్యను చూడరా వాళ్ళలాగే నువ్వు కూడా వెళ్ళి రాజుమీలో ఉద్యోగం చేసుకోవచ్చుగా ఉద్యోగం చేస్తే చూసుకుంటారు వాడేంటి మమ్మల్ని చూసుకునేది ఇంటి ఇల్లు పాతి వాణ్ణి చూసుకుంటా అసలు ఇదంతా కాదత్తయ్య ఇంట్లో తలన్న ఉండాలి మేమన్నా ఉండాలి అంతే అబ్బో ఇంట్లో అందరూ కలిసి హ్యాపీగా ఉండాలంటే పెళ్లి చేసుకోవాలి పెళ్ళ ఈ చుట్టుపక్కల ఊళ్ళలో నాకు పెళ్లి కార్డు ఎవడో ఎందుకు ఇవ్వరు నేను మా ఊళ్ళో ఒక అమ్మాయి చూశాను అమ్మాయి అచ్చు ఫిల్మ్ స్టార్ లో ఉంటుంది ఫిల్మ్ స్టారా మీ ఊళ్ళోనా మనం పెళ్లి చూపులకు వెళుతున్నామా లేదరా వెళ్ళలేదు సిగ్గు సిగ్గుపడితే చూడలేమయ్యా ఇప్పటికే చాలా లేటు ఓవరాక్షన్ చేయకుండా చూడు సాంప్రదాయానికి చీర కట్టినట్టుంది చిన్న వదిన నువ్వు చూసిన సంబంధం అంటే నీలా ఎవరేజ్ అనుకున్నాను బ్లాక్ బస్టర్ అక్కడ అమ్మాయితో ఏమైనా మాట్లాడాలా బాబు మా కానీ నేను ఏంటి ఫోటో గ్యాలరీ మా ఫ్యామిలీ ఫొటోస్ ఓ మీరు నాతో ఏం మాట్లాడాలనుకుంటున్నారో ఐ నో వెరీ వెల్ ఇందాక మౌలి చెప్తున్నారు మీకు ఏదో దోషం ఉందని ఆ కొంచెం దోషం యూ డోంట్ వరీ నేను మీకు లైఫ్ ఇస్తున్నాను నువ్వేంట్రా నాకు లైఫ్ ఇచ్చేది నాది కుజ దోషం కాదు క్రియేటెడ్ దోషం క్రియేట్ క్రియేటెడ్ వాట్ కాదు ఇది చిన్నపాటి స్వయంవరం లాంటిది. నీ నంబర్ 10. పద. నువ్వెప్పుడైనా పేపర్ లో వచ్చావా? పేపర్ ఆ నో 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 నో. అహ్ పొనీ టీవీ లో వచ్చావా? టీవీలో ఇప్పుడు పెళ్లి చేసుకోవాలంటే పేపర్ లోనో టీవీలో లోనో నాకు పెళ్లి కొడుకు అవ్వాలంటే రావాలి. ఇంత అందం ఇంత ఆస్తుంది. నేను చేసుకోబోయేవాడు ఫేమస్ అయి ఉండాలి. సెలబ్రిటీ అయి ఉండాలి. లోకలగా మనం కూడా ఫేమస్ నాకు కావాల్సింది లోకల్ ఫేమస్ కాదు లోకం అంతా ఫేమస్ పెళ్ళయ్యాక మేము వెళ్తే మా ఆయన్ని చూసి జనం ఆటోగ్రాఫ్ల కోసం సెల్ఫీల కోసం ఎగపడాలి అంతేగాని థర్టీ ఫస్ట్ తారీఖు దాకా ఏదో తొక్కలో జాబ్ చేసి ఫస్ట్ కి శాలరీ తెచ్చి జాగ్రత్తగా ఖర్చు పెట్టుకుందాం మిగిలింది మార్గదర్శలు దాచుకుందాం మంచి మోపెడి కనుక్కుందాం ఇలాంటి సోది చెప్పే నాకు అక్కర్లేదు నువ్వు వేరే వాళ్ళని కాదు చూసుకోమానకి రా ఇక్కడ జరిగింది బయట లీక్ చేసావనుకో దోషం ఉన్న అమ్మాయి అని కామెంట్ చేసావని లెటర్ రాసిపెట్టి పురుగుల మందు తాగి చస్తా గృహహింస చట్టం కింద లోపలేస్తారు అకార్డింగ్ టు మై నాలెడ్జ్ గృహహింస చట్టం ఇస్ ఆఫ్టర్ మ్యారేజ్ అనుకుంటాను ఆడది కేసు పెడితే పెళ్ళి అయిందా లేదా అని చూడరు కేసు అయ్యిందా లేదా అని చూస్తారు బాబా ముద్ర కట్ ఇల్లు ఊరు పోంది ఆకరికి ఆకరికి ఒక అమ్మాయి కూడా చీపోంది ఇంకెందుకు బయో ఎవ్వ జీవితం ఒరేయ్ మీరు నన్ను ఓదారుస్తారా అక్కడ ఎక్కడో మండేడెడు చేస్తున్నారా అది ఏడి బా అంత సో జరిగిన అవమానానికి గుండు చెరవేయిననే కదా చెరువు మధ్యలో సీటింగ్ పెట్టాం మామూలు అవమానం కాదురా పొట్టిగొంట వొంసా మొక్కలైందింది నేను ఫేమస్ కాదని నన్ను రిజెక్ట్ చేస్తాదా అవ్వాలే అర్జెంట్‌గా ఫేమస్ అవ్వాలే ఒరే బండోడా బ్రాండ్ మార్చొద్దంటే మార్చా ఇప్పుడు చూడు బా పిచ్చి పిచ్చిగా మాట్లాడతాండ పిచ్చి పిచ్చిగా మాట్లాడటం కాదురా ఫిక్స్ అయ్యి మాట్లాడుతురా మనం పోయాక కూడా మనకంటూ గూగుల్లో నాలుగు పేజీలు ఉండాలంటే ఏడోటి చేయాలిరా టీవీలో పేపర్లో ఎవడిదో న్యూస్ మనం చూట్టడం కాదురా మనవే న్యూస్ అవ్వాలి ఏ బ్యాక్గ్రౌండ్ ఉందని ఫేమస్ అవుతావరా కష్టపడి అవుతా ఈ రోజుల్లో కష్టపడితే పైకి పోతాం గాని పైకి రామురా అయితే ఇది వాడదాంరా ఈ ప్రపంచంలో వాడే కొద్ది పెరిగేది ఇది ఒక్కటే ఓ అమ్మో ఈడి ఎలా గెమ్మకైతే దుక్కుసినట్టున్నాడురా నేను ఇంటికెళ్ళి పెరుగునుకుంటా రేయ్ ఫేమస్ ఆడమంటే ఫుల్ బాటిల్ కొట్టడం ఈజీ కాదురా ఎందుకు కాదురా ఇంత చిన్న బాటిల్ అంత పెద్ద చేతును ఎలా డిస్టర్బ్ చేసిందో ఆ అడుగులో నాను ఈ రాష్ట్రాన్ని డిస్టర్బ్ చేయలేనా డిస్టర్బ్ చేయలేనా అని డిస్టర్బ్ చేయలేనా ఏంటి బాబాయ్ ఎప్పుడూ లేచేడా చాలా గుడి చూసాడా ఐ బాబాయ్ పూజ ఏంటయ్యా పొద్దున్నే వీళ్ళకు దండం పెడుతున్నావు మనకేమైనా కావాలంటే వాళ్ళు మనం ఏమైనా కావాలనుకుంటే వీళ్ళు అబ్బో ఇప్పుడు అంత అర్జెంటుగా తమ్మరే కావాలనుకుంటున్నారు ఫేమస్ ఉండరా ఇలా షాక్ ఇచ్చే చంపకు నేను సెలబ్రిటీ అయ్యే దాకా నేను ఎప్పుడైనా మీడియా రావచ్చు బ్యూటీ పార్లర్ కి వెళ్ళి తలకి రంగేంచుకో